ముప్పై తొమ్మిదేళ్ల పాటు టీడీపీలో కొనసాగిన అనుబంధాన్ని తెంచుకొని వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీని ఆర్వి చంద్రబోస్ చిత్తూరు జిల్లా పాలమనేరు నియోజకవర్గం వీకోట మండలంలో ముప్పై తొమ్మిదేళ్ల పాటు టీడీపీలో కొనసాగిన అనుబంధాన్ని తెంచుకొని వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీని వీడిన ఆర్వి సుభాష్ చంద్రబోస్ తెలుగుదేశం పార్టీపై విమర్శలు మానుకోవాలని వీకోటలో టీడీపీ నేతలు పలికారు వీకోటలో జరిగిన ఆసరా సభలో ఆయన ప్రసంగిస్తూ చంద్రబాబుపై టీడీపీపై చేసిన విమర్శలు సమంజసం కాదని తీవ్రంగా ఖండించారు పార్టీ ఆవిర్భావం నుండి పాలమనేరులో సీనియర్ నేతగా కొనసాగిన సుభాష్ చంద్రబోస్ నేతృత్వంలో అందరూ నడిచారని ఆయన వ్యక్తిగత కారణాల వల్ల పార్టీ నుండి వైదొలగి నేడు అదే పార్టీపై విమర్శలు చేయడం సరికాదన్నారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆర్వీఎస్ బోస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయగా నేతలు చెటూర్చి కష్టపడ్డారని గుర్తు చేశారు పదవుల కోసం పార్టీలు వీడేవారు తిరిగి అదే పార్టీపై విమర్శలు చేయడం ఎంత మేరకు సమంజసమో ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు అధికార వైసీపీ నేతలు ప్రతిపక్షాలపై విమర్శలు మానుకొని వారు గడిచిన నాలుగున్నరేళ్ల కాలంలో ప్రజలకు ఏం ఒరగబెట్టారో చెప్పాలన్నారు ప్రస్తుత ప్రభుత్వం వైఎస్ఎల్సీ ప్రభుత్వం మహిళ అందరినీ సమావేశపరిచి ఆసలో నాలుగో విడత కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఆ కార్యక్రమాన్ని స్వాగతిస్తున్నాం ఎందుకంటే గతంలో పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు మహిళలకు ప్రథమ స్థానం ఇవ్వడంలో తెలుగుదేశం పార్టీ ముందుంటుంది దానికోసంగానే మొట్టమొదటిసారిగా గృహాలకే పరిమితమైనటువంటి వంటింటిగా పరిమితమైనటువంటి పడినటువంటి మహిళలందరినీ కూడా రామలక్ష్మి అనే పేరుతో మొట్టమొదటిసారిగా పొదుపు కార్యక్రమంలో వాళ్ళని అందరినీ కూడా ఏకం చేయడం జరిగింది తదుపరి పరిణాంతరం అవి డాకాల గ్రూపులుగా పరిమితి చెంది ఇప్పుడు వెలుగు గ్రూపులుగా ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి అయితే గత ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం మహిళలందరికీ సముచితమైనటువంటి స్థానం ఇస్తూ వాళ్ళని ఆర్థికంగా రాజకీయంగా ఎదిగేదానికి తోడ్పాటు పడినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం ప్రభుత్వం అన్న నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం అయితే నిన్న చెప్పినటువంటి కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు అలాగే ఇప్పుడు నూతనగా పార్టీకి చెందినటువంటి ఆర్ఎస్ బోస్ గారు తెలుగుదేశం పార్టీని రకరకాలుగా విమర్శించడం దా పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా నమ్మకం లేని వారు అనడం చాలా బాధాకరమైనటువంటి విషయం మేము బోస్ గారు ఒకే ఒక మాట్లాడుతున్నాము అయ్యా బోస్ గారు బోస్ అన్న గారు మేము గౌరవాలి పెద్దలు ఎందుకంటే పార్టీ ఆవిర్భావం నుంచి మీరు ఉన్నారు కనుక దాదాపుగా ముప్పై తొమ్మిది సంవత్సరాలు మీరు పార్టీలో కొనసాగారు ఏ నమ్మకంతో ముప్పై తొమ్మిది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో మీరు కొనసాగినారో మాకు కాస్త తెలియజేసి మేము అందరూ కూడా చాలా సంతోషపడతాం ఎందుకంటే మీరు కేవలం ఒక్క సంవత్సరం మాత్రమే పార్టీగా దూరంగా ఉన్నారు ఆ రోజు మంచి అయినటువంటి పార్టీ ఈరోజు మంచిది కాదని ఎట్లా అంటున్నారు మీరు మీకు నచ్చలేదు మీరు వెళ్ళిపోయారు స్వాగతిస్తున్నాం సంతోషం ఇక్కడ కాకపోతే ఇంకో చోట మీరు డెవలప్ అవ్వండి పార్టీ కూడా స్వాగతిస్తుంది అంతేగాని కన్నతల్లి లాంటి పార్టీని నలభై తొమ్మిది నలభై సంవత్సరాల పార్టీలు కొనసాగి ఈరోజు పార్టీలో ఉన్న నాయకులు కానీ పార్టీ కానీ మంచిది కాదని అనడం ఎంతవరకు సమంజసము మీరు పెద్దలు మీ మనోభావాలకి మీ పత్రికలకి మేము ఉద్దేశం దాన్ని మీరే అర్థం చేసుకొని కోరుకుంటున్నాం ఇకపోతే దయచేసి భవిష్యత్తులో కూడా పార్టీ నుంచి మాట్లాడేటప్పుడు కొంత పద్ధతికర పదాలు వాడితే బాగుంటుందని మేము అనుకుంటున్నాం ఎందుకంటే మీరు పెద్దలు మీకు అన్ని విషయాలు తెలుసు నలభై సంవత్సరాలు పార్టీలో ఉన్నారు ఏ ఏ పార్టీలో ఉన్నటువంటి ఏ వ్యక్తులు ఎలాంటి వాళ్ళు మీకు అన్ని గురించి తెలుసు అందరినీ ఒకే విధంగా మాట్లాడడం కొంచెం బాధాకరమైన అనిపించింది బాధ అనిపించింది దయచేసి భవిష్యత్తులో ఇట్లా పదాలు వాడరని మేము ఆశిస్తూ ఉన్నాం కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కూడా ఎప్పుడు కూడా రాబోయే ఎలక్షన్లో కానీ ఇంకా జరిగేటువంటి పూర్తి కాలంలో కానీ దయచేసి తెలుగుదేశం నుంచి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే మేము అది కూడా ఏ విధంగా గౌరవిస్తున్నామో అదే గౌరవంగా మీరు ఉంటారని మేము ఆశిస్తూ ఉన్నాం థ్యాంక్ యూ కోటా మండల కోట గౌరణీయులు మన శాసనసభ్యులు గారు లోపల బజార్ అధ్యక్షులు ఆర్కే పోస్ గారు చాలా వరకు ప్రజలను ఉద్దేశించి తప్పు దోహ పట్టించే విధంగా చేసిన సబ్బు టూ సర్దుకునే విధంగా చాలా వరకు కవర్ చేసినారు అందులో ప్రత్యేకంగా భోసన్న గారంటే చాలా వరకు అభిమానంతో మేము పనిచేసిన వ్యక్తులము ఏ పార్టీ అయితే విలువలని ఆయన ప్రజల ముందు దక్కించిందో అదే పార్టీని తల్లి పాలు తాగి తనుని బుద్ధి నట్లుగా ప్రవర్తించే ధోరణితో మాట్లాడడం సమంజసం కాదు చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ముందు మీరు వచ్చినారు ఆయన తెలుగుదేశానికే వచ్చినారు మీరు తెలుగుదేశంలోనే ఉన్నారు పార్టీ అనేది పార్టీ కార్యకర్తలు అనేది భజనంగా ఉండే మనోభావంతో అభిమానంతో పనిచేసే కార్యకర్తలు మనోభావన జమ చేయడం అనేది సమన్వసం కాదు పార్టీ భజనంగా ఉంది పార్టీ నిజీ నీతి నిజాయితీ పనిచేస్తూ ఉంది పార్టీ ఏ రోజు కూడాను ఎవరికీ గౌరవం చేసే పరిస్థితిలో లేదు మీలాంటి నాయకులు చేసే చిన్న పొరపాట్లు ఇంకా పార్టీ అక్కడక్కడ సముద్రంలో అరలాగా అతరాకు అయిపోతా ఉంది కనీసం ఉన్న వ్యవహారాన్ని చేసిన డబ్బులు సదుకునే విధంగా మాకు మనిఫూ సమంజసం కాదు అయినంత వరకు మీ ధోరణితో మీ గౌరవాన్ని కాపాడుకునే కాపాడుకునేదాన్ని కండువా కప్పుకున్న మీరు మీరు ఒకప్పుడు కప్పుకున్న కండువా నిజమైనది నియంతకు మీరే మీ మనోభావాన్ని బాగుంటుందని నెక్స్ట్ జరగబోయే ప్రతి మీటింగ్ లో కూడాను ఆలోచన చేసి అభిమానులని ఏదైతే పార్టీ గుర్తింపు మీకు ఇచ్చిందో దేన్ని మీరు ప్రజల్లో ఒక గౌరవమైన వ్యక్తిగా తయారయ్యారో ఆ గౌరవాన్ని కాపాడుకునే విధంగా మాట్లాడుకుంటారని ఇంతకు వినవించుకుంటున్నారు నిన్న శ్రీకోట మండల ప్రోగ్రామ్ ప్రోగ్రాంలో గౌరవ శాసనసభ్యులు కానీ అదేవిధంగా పలమునేరు బాలాజీ సూపర్ బజార్ మార్కెట్ చైర్మన్ ఆర్వీఎస్ బోస్ గారు కానీ వీళ్ళంతా కూడా ఈ మీటింగ్లో చాలా వరకు ఇట్లా గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కానీ అలాగే ప్రజలుద్దేశించి చాలా వరకు మాట్లాడడం జరిగింది మీరు ఒకసారి ఆలోచించాల గతంలో ఏం జరిగింది ఇప్పుడు జరుగుతామని చెప్పి మీరు ఏం చెప్పేదే కాదు ప్రజలకంతా కూడా తెలుసు ముఖ్యంగా మన ఆర్ఎస్ బోస్ గారు గతంలో నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండి ఆ రోజు ఇంకా క్రియాశీల సభ్యుడిగా ఉండి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి ఆ తెలుగుదేశం పార్టీ సరిలేదు ఈరోజు నేను వైఎస్ఆర్సీ పార్టీలో పోయినానని చెప్పేసి చెప్పడం జరిగింది మీకు బోస్ గారు మీ నిలుచుకుంటున్నాం మీరు గతంలో తెలుగుదేశం పార్టీ పార్టీ మీకు ఏమైతే ఇబ్బంది కలిగించిందో మీరు చెప్పడం కాదు ప్రజలంతా కానీ ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేమంతా కూడా చూసిన్నాము గతంలో మీకు అన్ని శాసనసభ్యులు కూడా వచ్చినటువంటి సుబ్బయ్య గారు కానీ లలిత్ కుమార్ కానీ కానీ అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారు కానీ మీకంతా కూడా మిమ్మల్ని హక్కును చేర్చుకొని మీతోనే అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగులో మీరు పార్టీ తరఫున పోటీ చేస్తే ఆ రోజు కేడర్ అంతా కూడా మీ ఎవరైతే పార్టీలో ఉన్నారో వాళ్ళకంతా కూడా మేమంతా కూడా పనిచేయడం జరిగింది దురదృష్టి చాటు తక్కువ ఓటుతో మీరు ఓడిపోవడం జరిగింది ఓడిపోయినా కానీ ప్రభుత్వం గుర్తించి ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మీకే ఇక్కడ ఇన్ఛార్జి కూడా కొనసాగించడం జరిగింది అప్పుడు జన్మభూమి జన్మభూమి కార్యక్రమాలు కానీ జన్మభూమి మీటింగ్లు కానీ మీరు చెప్పారు జన్మభూమికి కమిటీల ద్వారా కూడా అందరూ కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉండ్రీ అవుట్లో మంచి జరగలేదు ఇప్పుడైతే మంచి జరుగుతా ఉందని చెప్పి చెప్పారు అదే కమిటీలు అవన్నీ కూడా మీరు వేసిన కమిటీలు అవి ఆ కమిటీలు వేసినప్పుడు మీకు మంచి జరిగిందా చెడు జరిగిందా అని చెప్పి మీరు ఒకసారి ఆలోచన చేయాలా ఇంకా పోతే ఈరోజు మీరు చెప్పడము ఈ ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా అందరికీ మంచి జరుగుతూ ఉంది జన్మం కమిటీలో మంచి జరగలేదు కాబట్టి మీరంతా కూడా వైఎస్ఆర్సీఆ పార్టీని వైఎస్ఆర్సీపీ పార్టీని ఆదరించాలని చెప్పారు ఆ ఆదరించేది ప్రజలకే తెలుసు గతంలో ఏం మంచి జరిగింది ఇప్పుడే మంచి జరుగుతూ ఉంది ఏం జరుగుతూ ఉంది చెడు జరుగుతూ ఉంది అని చెప్పి ఆలోచన చేసి రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో జరిగే ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ అత్యధిక మెజారిటీతో అమర్నాథ్ రెడ్డి గారిని కానీ అటు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రజలేమి అంతా ఇదిగా లేదు ఈరోజు తెలుసుకోవడానికి వాళ్ళు అందరినీ ఎవరేం మంచిదే ఏ విధంగా ఉన్నారని చెప్పి ఆలోచన చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను నిన్నటి ఈరోజు కొంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీ ఇన్స్టిట్యూట్లో తయారయ్యి తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో లీడర్షిప్ పొందుకొని తయారయ్యి పార్టీ నుంచి ఈరోజు బయటకు వెళ్ళి దాదాపు ముప్పై ఎనిమిది నలభై సంవత్సరాల పార్టీలో ఉండి ఈ పార్టీ గురించే ఏమేమో పెద్ద పెద్ద మాటలు అంటా ఉన్నారు కొంతమంది నాయకులు నిన్న ఒక మీటింగ్ జరిగింది ఒక కార్యక్రమంలో నిన్న బీకోటాను ఆర్వీఎస్ బోస్ అన్నగారు సూపర్ బజార్ కలంగా సూపర్ బజార్ అధ్యక్షులు బోస్ గారు చంద్రబాబు నాయుడు గురించి కూడా కొన్ని మాటలు అనడం చంద్రబాబు నాయుడు గురించి కూడా కొన్ని మాటలు అన్నారు తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి కూడా అన్నారు అయ్యా నేను ఒకటే స్కూటీగా అడుగుతా ఉన్నాను మిమ్మల్ని మనమంతా ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త జూనియర్ నాయకులు కానీ మీరు వచ్చేసి నలభై నలభై ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇంకా పార్టీలో ఉన్నారు కార్యకర్తలు ఎట్లా నాయకులు ఎట్లా అంతా మీకు తెలుసు మీకు ఈ ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ ఒక గుర్తింపు ఒక స్థానం ఇచ్చింది పార్టీ అలాంటి పార్టీనే మీరు ఈరోజు ఇలా అనడం ఇది పద్ధతి కాదు చాలా మంది తెలుగుదేశం పార్టీ పార్టీలో కూడా వెళ్ళినారు కానీ వాళ్ళంతా ఒక హుందాతంగా ఉన్నారు కూడా ఒకటే మిమ్మల్ని మీరు కూడా వేరే పార్టీలో పోయినారు వైఎస్ఆర్ సి మేము ఒక్కటే మీకు కోరుకుంటా ఉన్నాం మీరు పార్టీ మారినారు మీ మీ వయసుకి తగ్గినట్టంగా ఉండాలనేసి మేము కోరుకుంటా ఉన్నాము స్వామి బోధానంద కోసేప ఆశ్రమం సైతాపూర్ జ్యోతిష్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్ సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యాభర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి శాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ కవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆరోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ వీరభద్ర స్వామి గుడి దగ్గర యాదగిరిగుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్